BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆర్డీఎస్ కుడి కాలువ సాధనా సమితి నిరాహార దీక్షకు ఏపీయుడబ్ల్యూజే సంపూర్ణ మద్దతు. తాలూకా అధ్యక్షులు బి. శ్రీనివాసనాయుడు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప సర్కిల్ వద్ద ఆర్డీఎస్ కుడి కాలువ సాధనా సమితి ఆధ్వర్యంలో సాగుతున్న 2వ రోజు రిలే నిరాహార దీక్షకు ఏపీయుడబ్ల్యూజే తమ సంపూర్ణ మద్దతును తెలిపింది. రైతుల హక్కుల కోసం జరుగుతున్న ఈ పోరాటానికి అండగా నిలుస్తున్న ఏపీయుడబ్ల్యూజే తాలూకా అధ్యక్షులు శ్రీనివాసనాయుడు. ఏపీయుడబ్ల్యూజే తాలూకా అధ్యక్షులు బి. శ్రీనివాసనాయుడు మీడియా మిత్రులతో కలిసి దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాయలసీమ అభివృద్ధిని విస్మరిస్తూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న వైఖరిని తీవ్రంగా ఖండించారు. ముఖ్యంగా ఆర్డీఎస్ కుడి కాలువ నిర్మాణం లేకపోవడంతో ఎమ్మిగనూరు, మంత్రాలయం వంటి నియోజకవర్గాలు సాగునీటి సమస్య తీవ్రంగా దెబ్బతింటుందని పేర్కొన్నారు. రాయలసీమ రైతుల పరిస్థితిని పట్టించుకోకుండా ప్రస్తుత ప్రభుత్వం ప్రాజెక్టుకు బడ్జెట్ కేటాయించకపోవడం దారుణమన్నారు. ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని రైతుల హక్కుల కోసం ప్రజలు అభిష్టానం మేరకు పాలకులు ప్రభుత్వాలు పనిచేయాలని ఆర్డీఎస్ కుడి కాలువ నిర్మాణం ప్రభుత్వం చేపట్టాలన్నారు.
కుడికాలువ నిర్మాణము పూర్తయితే ఎమ్మిగనూరు, మంత్రాలయము, అదేవిధంగా కర్నూలు మన నియోజకవర్గాల రైతులకు సాగునీరు, అదేవిధంగా తాగునీరు పుష్కలంగా అందేటువంటి అవకాశం ఉంది. ప్రజలలో ఉన్నటువంటి ఆకాంక్షకు అనుగుణంగా ప్రజాప్రతినిధులు పనిచేస్తే బాగుంటుంది అనేటువంటిది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాము. ప్రభుత్వం ద్వారా మన ఇటు కేంద్ర ప్రభుత్వానిపై ఒత్తిడి తీసుకొచ్చి కానీ నిధులు ప్రత్యేకంగా కేటాయించి ఆర్డీఎస్ కుడికాలువను పూర్తి చేసే విధంగా మనం కృషి చేయాలని చెప్పేసి మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజాక్షేమాన్ని గుర్తించి గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఆర్డీఎస్కి ఒక 10 సంచులు సిమెంట్ కూడా ఇవ్వలేదు. గతంలో మరి ముఖ్యమంత్రిగా పనిచేసిన ప్రస్తుత చంద్రబాబు గారు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించి కర్నూలు జిల్లాలో 3 ప్రాజెక్టులు వేదావతి అయితేనేమి, ఆర్డీఎస్ అయితేనేమి, అలాగే ఆర్డీఎస్ అయితే గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనేమి, ఈ జిల్లాలో ప్రాజెక్టు పూర్తయితే ప్రజలు పెద్ద ఎత్తున వలసలు పోకుండా జీవనోపాధి చేసిన వాళ్ళు అవుతారు.
విజయ్ కుమార్ తీర్పులో తీర్పిచ్చింది. 4 టీఎంసీల ఎకర జలాలు కేటాయించాము, మీరు కాల చౌకాండి అన్నారు. అయినా మన ప్రభుత్వము కాల చౌకోవడానికి నిధులు కేటాయించలేదు. ఒక శిలాఫలకం వేశారు, నిధులు కేటాయించలేదు. తర్వాత వచ్చిన వైఎస్ఆర్ గవర్నమెంట్ నిధులు కేటాయించలేదు. ఇప్పటికి విభజన జరిగే 10 సంవత్సరాలైనా కూడా ఆర్డీఎస్ కుడి కాలువ నిర్మాణం జరగలేదు, బడ్జెట్ కేటాయించలేదు. అక్కడ ఒకసారి కర్ణాటక ప్రభుత్వము కర్ణాటక ప్రభుత్వము గంగావతి దగ్గర నవిలి నిర్మాణము 31 టీఎంసీలో 470 కోట్లు కేటాయించి అక్కడ పనులు మొదలు పెడతారు. ఇంకోటి మాన్వి తాలూకా చిలకపల్లి దగ్గర నుంచి కౌతాల మండలము కుమ్ములూరు వరకు అక్కడ మధ్య బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మాణం చేస్తారు అర్ధ టీఎంసీతో. అదొక 397 కోట్లు ఏర్పాటు చేశారు. తర్వాత మంచాల దగ్గర నుంచి మన మంత్రాలయంకు మధ్యలో బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మాణము కర్ణాటక ప్రభుత్వం ప్రతిపాదన పంపించింది, డీటెయిల్ రిపోర్ట్ పంపించింది. మరి వాళ్ళు నిర్మిస్తే, ప్రాజెక్టు నిర్మిస్తే మనకి నీళ్ళు వస్తాయా? ఆర్డీఎస్ కుడికాలకు నీళ్లు 4 టీఎంసీ నీళ్లు కూడా రావు మనకు. అయితే ఎల్ఎల్సీ కాలువకు రావు. మరి కేసీ కెనాల్కు మన సుంకేసుల బ్యారేజ్ నుంచి 39 టీఎంసీలు తుంగభద్ర ద్వారా తీసుకోవాలా? రాను రాను వరద కాలంలో ప్రతి ఏటా కూడా ప్రభుత్వ నివేదిక ప్రకారము 150 టీఎంసీలు వరద జలాలు తుంగభద్ర పాలు శ్రీశైలం కలుస్తాయి. నీటిని నిలుపుకోవడానికి, వరద జలాలు నిలుపుకోవడానికి ఒక్క ప్రాజెక్టు కూడా నిర్మాణం చేయడం లేదు. అందుకు ప్రాజెక్టు నిర్మాణం చేయాలంటే రాయలసీమ విస్తీర్ణంలో 42% నిధులు బడ్జెట్ కేటాయిస్తే తప్ప, ఈ రాయలసీమ ఆ బడ్జెట్ కూడా సాగునీటి కోసం ఖర్చు చేస్తే తప్ప రాయలసీమ సంపూర్ణ అభివృద్ధి జరగదని చెప్పి తెలియజేస్తూ.